రైతు బిడ్డను నాతోని తమాషాలు చేయకు దుబాయ్ పాస్పోర్ట్ బ్రోకర్ల దందా చేయలే రియల్ ఎస్టేట్ బ్రోకర్ దందా చేస్తుంది ప్రభుత్వం అంటున్నాడు రియల్ ఎస్టేట్ వ్యాపారం పెంచుతుంది రియల్ ఎస్టేట్ ఆదాయాన్ని పెంచుతుంది రియల్ ఎస్టేట్ అభివృద్ధిని తీసుకొస్తుంది నీ కొడుకేమో హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ వాడిపోయింది అంటావు నువ్వు వచ్చేమో ఈ ముఖ్యమంత్రి రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నాడు అంటుడు ఇదేమన్నా పాస్పోర్ట్ పాస్పోర్ట్ బ్రోకర్ల దందానా నేను ఎవరినైనా దుబాయ్కి పంపుతా అని మోసం చేయలే భూములు ప్రభుత్వ భూములు పరిశ్రమలు పెట్టడానికి రైతులు అడిగిన నష్టపరిహారం ఇచ్చి నిన్న కాకమన్నా మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టుకు పన్నెండు లక్షలు ఇస్తామన్నాం మా రైతులందరూ కాదు కూడదన్నారు ఏం కావాలన్నా అడగమని మా శ్రీఆర్కి మా శివకుమార్ రెడ్డికి చెప్పిన మా పర్ణికమ్మకు చెప్పిన వాళ్ళు పోయి మాట్లాడిను వాళ్ళు అడిగింది నాకు వచ్చి చెప్పురన్నా వాళ్ళు ఇరవై లక్షల ఎకరం కావాలన్నారు పిలిచి కేబినెట్లో పెట్టి ఎకరాకి ఇరవై లక్షలాగా ఇచ్చి తొంభై ఆరు శాతం ప్రజలు ఏకగ్రీవంగా ఆమోదిస్తే వాని భూమి పోయిన దుఃఖం లుంటే పది రూపాయలు ఎక్కువేయాలని ఇరవై లక్షల ఎకరాక చెల్లించి మన లగచర్లలా లేకపోతే హకీంపేట్ల పోలేపల్ల భూమి తీసుకున్నాం మొదట్లో ఈ లక్షలు అన్నారు అధికారులతో పంచాయతీ పెట్టుకోరు పాపం తెలిసి తెలియక వాళ్ళు చేసిన అబద్ధాలకు ఈరోజు పంచాయతీ పెట్టుకోరు చివరికి అడిగినాం ఇరవై లక్షలో ఇరవై రెండు లక్షలు కావాలని ఇచ్చినాం ఇందిరమ్మ ఇల్లు కావాలన్నారు ఇచ్చినాం అక్కడ అభివృద్ధి ఏం కావాలన్నో చేస్తామని చెప్పినాం ఆడకు జూనియర్ కాలేజ్ ఇచ్చినాం మెడికల్ కాలేజ్ ఇచ్చినాం ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చినాం డిగ్రీ కాలేజ్ ఇచ్చినాం అగ్రికల్చర్ కాలేజ్ ఇచ్చినాం వెటర్నరీ కాలేజ్ ఇచ్చినాం ఈరోజు సైనిక్ స్కూలు ఈ రాష్ట్రంలోనే లేదు సైనిక్ స్కూల్ని కూడా ఈరోజు లగచెర్ల కాడికి తీసుకొచ్చి పెట్టినాం ఇవాళ రాష్ట్రంలోనే ఒక ఆదర్శంగా రెండు వందల యాభై ఎకరాల ఒక ఎడ్యుకేషన్ హబ్ కడుతున్నాం ఈ రోజు మేం పోయి ఆ ఊరికో ఈ ఊరికో ఆ పట్టణానికో పోయి చదువుకున్నాడు కాదు తెలంగాణ రాష్ట్రంలో నలుమూలల నుంచి కొడంగల్కి వచ్చి చదువుకునేటట్టు ఒక ఎడ్యుకేషన్ హబ్బే ఈ రోజు కొడంగల్ కడుతున్నాం ఇది మా విధానం మేము కక్షలు రాజకీయం చేయం ఎవరి మీద కక్షే కట్టం ఎవన్ పాపానికి వాడు పోతాడని దేవుడి మీద నమ్మకంతో కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు కొడంగాలు ప్రజలు రోజుకో రెండు గంటలు ఎక్కువ పని చేసేటోళ్ళే కానీ ఎవని సొమ్ము ఆశించటోళ్ళు కాదు ఎవరిని గురించి మేము ఆలోచన చేయం మా పని మేము చేసుకుంటాం కానీ మా పని మేము చేస్తుంటే కూడా కాళ్ళలో కట్టే అనుకో ఇక మా సంగతి అయితే చూప్తామయ్యా ఏమంటారు అంతేనా అంతేనా రెండేళ్ళు లేవన్నా అన్నానా ఆయన మొన్న బయటకు వచ్చి ఇక చూస్తా తోలు తీస్తా తాట తీస్తా ఇక నీ సంగతి చెప్తా అన్నాడు రా బిడ్డ రా రా రెడీగా ఉన్నారా ఇక అందుకే కొడంగల్ నుంచే చెప్తాం నీకు అని చెప్పి మూడు రోజుల నుంచి మాట్లాడలేదు ఇవాళ మాట్లాడుతున్నా ఆయన కొడుకు చెప్తున్నాడు మైకు ముందలు కొత్తలేడ ఆయన అని నీ అవ నీ ముఖం ఎప్పుడైనా చూసుకున్నావులా అర్థంలా పేడమూతి బోడీలింగం నువ్వు కూడా నా గురించి మాట్లాడతావా నీ నీ ఇవ్వెంత నీ స్థాయి ఎంత పేరు చెప్పి బతకెటోనివి నువ్వు ఆంధ్రల గుంటూరుల గుడివారిలో చదువుకున్న నువ్వు నీకేం తెలుసు తెలంగాణ గురించి మా పౌరుషం గురించి నువ్వు కాదు మొత్తం నీ జాతిని అంతా తెచ్చుకో ఎట్లా తెచ్చుకుంటావు ఏడికి రావాలనో చెప్పు మా ఊరు అన్నారా మేమన్నా మీ ఊరికి వస్తాం ఎవడు భయపడుతుండో సంగతి తేలుస్తా ఎంతటికోసారి చెప్పిన గిట్లనే గజ్వేల్కి వచ్చి చూడని చెప్పిన గజ్వేల్కి వస్తా బిడ్డా నీ నెత్తి మీద కాలు పెట్టి తొక్కుతా అని గజ్వేల్కి లక్షలాది మంది కార్యకర్తలతో పోయినాం కాలు మీద పెట్టి తొక్కుతే పాతాళానికి పోయిన మళ్ళీ ఇప్పటి వరకు తేలలేదు ఇవాళ చెప్తున్న మీడియా మిత్రులారా రాసుకోండి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో టూ థర్డ్స్ మెజారిటీ మన సీట్లు ఒకవేళ నూట పంతొమ్మిదే ఉంటే ఎనభైకి పైగా సీట్లతోని రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా ప్రభుత్వం ఏర్పాటైంది ఒకవేళ నూట యాభై మూడు సీట్లైతే నూరు పైగా సీట్లతోని టూ థర్డ్స్ మెజార్టీతో తెలంగాణలో రెండోసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెస్తాం ఇది మా సవాల్ చంద్రశేఖరరావు గారు తారక రామారావు గారు హరీష్ రావు గారు దయాకర్ రావు గారు ఇట్లా చెప్పుకుంటూ పోతే వినోద్ రావు గారు కుక్కడిపల్లి కృష్ణారావు గారు రాసి పెట్టుకో రెండు వేల ఇరవై తొమ్మిదిల టూ థర్డ్స్ మెజార్టీతోని ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తా ఇదే నా సవాల్ శాతనైతే కాసుకో బిగ్గా రాజకీయం ఏందో నేను చూస్తా నేను రాజకీయం చేసినంత కాలం ఈ కల్వకుంట చూసేటోళ్ళు కాలకుంట విషం లాంటి కేసీఆర్ కుటుంబాన్ని అధికారులకు రానివ్వని ఇదే నా శపథం ఇదే నా శపథం కొరంగల్ బిడ్డగా ఈ గడ్డ మీద నుంచి నేను శపథం చేస్తున్నా నేను రాజకీయాలలో ఉన్నంతసేపు రాబోయే ఎన్నికల్లో కేసీఆర్ కుటుంబానికి అధికారం అనేది కళ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ చరిత్ర గతమే మీ పార్టీకి మీకు భవిష్యత్తు లేదు ఎవడైనా చర్చించుకుంటే పొద్దుపోయినప్పుడు మాట్లాడుకోవడానికి పనికొచ్చే చరిత్రనే తప్ప భవిష్యత్తు తెలంగాణ రాష్ట్రానికి నీ తరఫున ఒరిగేది ఏమీ లేదు బిఆర్ఎస్ కేసీఆర్ గతమే తెలంగాణ భవిష్యత్తు కాంగ్రెస్ మీ గత చరిత్రతోని ఇడ ఒరిగేదేం లేదు వెనకట్కేవడు అన్నాడంట మా తాతలు నేతులు దాగిన్రు మీరు వచ్చి మా మూతులు నాకండి అని అట్లా ఉన్నది